పోలీస్ అని చెప్పేసి అంటుంది. పోలీసులు వచ్చి సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేయాలంటున్నారయ్యా అని చెప్పేసి ఆ సెక్యూరిటీ అంటుంటే ఇక వాళ్ళ ఓనర్ చూపించమంటారు. మా అయ్యగారు చూపించమన్నారు, నా ఫోటో డిలీట్ చేయండి అని చెప్పేసి అనగానే ఇక కావ్య శృతి ఫోటో డిలీట్ చేయగానే ఇక డిలీటెడ్ మేడం అని చెప్పేసి అంటుంది. ఇక లోపలికి తీసుకెళ్ళగానే ఇదిగో మేడం ఇక్కడే ఉంది చూడండి అని చెప్పేసి సీసీటీవీ ఫుటేజ్ చూపిస్తాడు. ఇక అక్కడ రాహుల్ స్వప్న ఇద్దరు కూడా పెళ్లి దగ్గర నుంచి పారిపోయి వచ్చి ఒకరి చేతిలో ఒకరు చేసుకొని లోపలికి వెళ్తూ ఉంటారు. అది చూసి కావ్య షాక్ అవుతుంది. రాహుల్ దొరికావురా అని చెప్పేసి మనసులో అనుకుంటుంది. శృతి దీన్నంతా కాపీ చేయని చెప్పేసి అనగానే ఇక శృతి ఆ రాహుల్ ఎంత దుర్మార్గుడో తెలిసి నాకు జరిగినదే మీ అక్కకి జరిగిందని ఎలాగైనా మీకు హెల్ప్ చేయాలనుకున్నాను, కానీ వాడు ఇంత దుర్మార్గుడని తెలిసి మీకు ఇప్పుడు హెల్ప్ చేయలేను మేడం అని చెప్పేసి అంటుంటే it's okay శృతి, ఇప్పుడు దాకా హెల్ప్ చేసినందుకు thanks, ఈ వీడియో అంతా ఈ ఫోటోలో ఈ ఫోన్లో ఎక్కిస్తావా అని చెప్పేసి అనగానే ఇక ఆ వీడియో అంతా ఫోన్లో వేస్తుంది శృతి. ఇక వాళ్ళిద్దరూ అక్కడి నుంచి బయలుదేరి నిశ్చితార్థం జరుగుతున్న చోటికి వెళ్తారు.